Hello everyone, I am Jagadeeswari teacher, Jagathi Maths Garden. గణితం విలువ తెలిపే పాట. గణితమెంత మధురమో చేసి చూడు తెలుస్తుంది, గణితమెంత విలువయో అనుభవం చెబుతుంది. అంతరిక్షంలో విహరించాలన్నా చందమామపై కాలు మోపాలన్నా గణితమే మూలమని తెలుసుకో, పట్టుబట్టి సులువుగా నేర్చుకో. గణితమెంత మధురమో చేసి చూడు తెలుస్తుంది, గణితమెంత విలువయో అనుభవం చెబుతుంది. అడుగడుగున ప్రతి నిమిషం గణితముండును, ఈ విశ్వమంత గణితమే నిండి ఉండును. గణితము లేకుండా బ్రతుకు సాగదు, గణితం వచ్చిన వాడికి తిరుగు ఉండదు. గణితమెంత మధురమో చేసి చూడు తెలుస్తుంది, గణితమెంత విలువయో అనుభవం చెబుతుంది. ఖచ్చితత్వం వేగం కలిగినదే గణితం, సాధనను పెంచితే విజయం మీ స్వంతం. కఠినమనే భావనను పక్కకు పెట్టి సృజనతో మెదడుకు పదనును పెట్టి, గణితమెంత మధురమో చేసి చూడు తెలుస్తుంది, గణితమెంత విలువయో అనుభవం చెబుతుంది. అంకెలకు సున్ననిచ్చి విలువ పెంచే ఆర్యభట్టు, సంఖ్యల అమరికలెన్నో కనుగొనే రామానుజన్. బీజగణిత సాధనను సులువు చేసే భాస్కరుడు, ఖగోళ గణిత లెక్కలెన్నో కనుగొన్న వరాహమిహిరుడు. గణితమెంత మధురమో చేసి చూడు తెలుస్తుంది, గణితమెంత విలువయో అనుభవం చెబుతుంది, అనుభవం చెబుతుంది.